ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులను ప్రైవేట్ భాగస్వామ్యంలో పీపీపీలోకి తీసుకెళ్ళడానికి చంద్రబాబు గారు తీసుకునే నిర్ణయం మీద ఎన్ని విమర్శలు వస్తూ ఉన్నా, ఎంత వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నా వాళ్ళైతే వెనకడుగు వేయడం లేదు. తాజాగా క్యాబినెట్లో కూడా దానికి ఆమోదం తెలుపుకుంటూ కీలక నిర్ణయం తీసుకున్నారట. దాని విధి విధానాలకు కూడా ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల మెడికల్ కాలేజీలు పీపీపీలో ప్రైవేట్ భాగస్వామ్యంలోకి ఇస్తూ ప్రభుత్వ కోటా కింద యాభై సీట్లు భర్తీ చేస్తారట కౌన్సిలింగ్కి. మిగతా యాభై సీట్లు ఎన్ఆర్ఐ కోటా మేనేజ్మెంట్ అంటారు కదా, తోలు తీసి ఆరేస్తారు, ఆ కోటా ఉంటుందట. మొత్తం మీద అరవై ఆరు సంవత్సరాలకు లీజ్ కట్ట. మొదట ముప్పై మూడు ఏళ్ళు, తర్వాత రెండు వేల ముప్పై మూడు ఏళ్ళ లీజ్, కానీ అరవై ఆరు ఏళ్ళ లీజ్ అట. సంవత్సరానికి ఒక ఎకరాకు వంద రూపాయలు లీజ్ అట. సంవత్సరానికి ఒక ఎకరాకు నూరు రూపాయలు, వంద రూపాయలు లీజు. ఆ సంస్థలు ఆసుపత్రులను నిర్మాణం చేసుకునే వరకు రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వ బోధన ఆసుపత్రులను ఉపయోగించుకునే అనుమతించారట. సో ఆసుపత్రుల్లో సిబ్బంది జీతభత్యాలకు కూడా ప్రభుత్వమే సహకారం అందిస్తుందంట. మరి ఎలాంటి సహకారమో తెలియదు. భవిష్యత్తులో ఇందులో dental college, nursing college, paramedical institute, AYUSH శిక్షణ పరిశోధనా కేంద్రాల అభివృద్ధికి కూడా అనుమతిస్తారట. అయితే దాని మీద వచ్చే ఆదాయంలో మూడు శాతం ప్రభుత్వానికి చెల్లించాలట. వాళ్ళు నూరు రూపాయలు సంపాదిస్తే మూడు మూడు రూ వాళ్ళు నూరు రూపాయలు సంపాదించారనుకో వంద రూపాయలు, అందులో మూడు రూపాయలు ప్రభుత్వానికి ఇవ్వాలట. ఇవన్నీ ప్రైవేట్ బ్రాండింగ్తోనే పనిచేస్తాయట. ఇప్పుడు ఇంకా జనానికి మరీ ఎక్కువ తెలియకుండా ఏం చేస్తారు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పెద్దగా పెడతారు, కింద ప్రైవేట్ అని చెప్పి ఏమంటారు, ఏదన్నా పెద్దగా ఆఫర్లు వేసినప్పుడు ఆ ఆకర్షించే పెద్దగా వేసి కింద స్టార్ మార్క్లో కండిషన్స్ అప్లై అంటారు కదా. ఇది కూడా ప్రైవేట్ భాగస్వామ్యంతోనే అవన్నీ చూసిన వాళ్ళు జనాలు అరే ఇది ప్రభుత్వ పరిధిలో ఉండే ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోయిందని చెప్పి నెగిటివ్ వైబ్స్ వెళ్ళిపోతాయి కదా. అందుకని అదే ప్రభుత్వ కాలేజీ అని పెద్దగా పెడతారు, కింద ప్రైవేట్ వాళ్ళదని చెప్పి పెడతారు, ప్రైవేట్ వాళ్ళ పేరు కూడా రాసుకుంటారు. సరే ఏం చేసేది ఏముంది లేండి, ఏదనుకుంటే అది చేసేసుకుంటారు, చేసుకుని.